నమస్కారం. సాధనా కార్యక్రమానికి స్వాగతం. 20వ మేళకర్త నటభైరవి జన్యమైన భైరవి రాగంలోని గీతం శ్రీరామచంద్ర శ్రితపారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ సీతామనో సీతా ముఖాంబోరుహ చెంచరీక నిరంతరం మంగళమాతనోతు. ఇది సాహిత్యం. ఇదొక సంస్కృత శ్లోకం. ఈ సాహిత్యంతో సాగే భైరవి రాగ గీతం స్వరము సాహిత్యము పాడుకున్నాం ఇంతకుముందు క్లాస్లో. ఈరోజు 2nd speed స్వరము సాహిత్యము కూడా పాడుకుందాం. సా పా సా పా సా స రి గ మ ప ద ని స సా ని ద ప మ గ రే సా. గ రే గ మ ప మ గ రే గ మ ప మ ప ద ని ని ద ప మ ని ద ప మ గ రే స స రే స ప మ ప గ రే గ మ గ గ రే స రే రే గ గ మ మ గ గ రే గ మ ప మ మ ప the the ని ని స ప ద ని స రే గ రే స ని రే స గ రే స ని ని ద మ ప ద ని స ప ద ప స ని స ప ద మ ప గ గ రే స. శ్రీ రామ చంద్ర శ్రీతప హరిజాత సమస్త ఆస్త కళ్యాణ గుణాభి రామ సీత ముఖ బో రుహ చెంచ రేఖ నీకు నిరంతరం మంగళ మాత నో తూ. అదండి 2nd స్పీడ్లో స్వరము సాహిత్యము. స్వరం అనే అయ్యేప్పటికీ తాళం పూర్తిగా ఆవృతం పూర్తి అవ్వదు. కంటిన్యూషన్లో సాహిత్యం పడేసుకుంటే ఒక స్వరము సాహిత్యము, ఒకసారి స్వరము సాహిత్యము రెండు కలిపి పాడడంతో తాళం పూర్తవుతుంది. రెండు రెండు అక్షరాలు చొప్పున గ రే గ మ ప మ గ రే గ మ ప మ అలా ప ద ని ని ద ప మ ని ద ప మ గ రే స అలాగా పాడుకుంటూ వరుస పెట్టి రెండు రెండు అక్షరాలకి ఒక దెబ్బ చొప్పున వేసుకుంటూ పెడుతుంటే 2nd speed తాళంలో 2nd speed ఈజీగా పాడగలుగుతాం. అది భైరవి రాగ గీతంలో 2nd speed. ఇంకా కొన్ని చిన్న చిన్న ప్రశ్నోత్తరాలు ఉంటాయి సంగీతంలో, అవి కొన్ని చిన్న చిన్న ఇవి పాడుకుందాము, అవి చెప్పుకుందాము. సంగీతం అనగా ఏమి అనే విషయం మనం ఇంతకుముందు చాలాసార్లు చెప్పుకున్నాం. సంగీతం అంటే గీతము, వాద్యము, నృత్యము అను ఈ మూడింటి కలయికని సంగీతం అంటారు. లేదా స్వర రాగ తాళాల చేరికను కూడా సంగీతం అంటారు. గీతము, వాద్యము, నృత్యము మూడు కలిసిన సంగీతమే అవుతుంది. స్వర రాగ తాళాలు మూడు కలిసినా కూడా దాన్ని సంగీతం అనే అంటారు. ఈ సంగీతం ఎన్ని విధాలు ఉన్నాయి అని ఉంది. అవి మార్గము, దేశీ అని రెండు రకాలు ఉంటాయి సంగీతంలో. ఈ రెండు రకాలు ఏంటి అంటే, మార్గ సంగీతం అంటే సామవేదంలో వచ్చిన రాగాలతో, సామవేదంలో రాగయుక్తంగా సామవేదం ఎలా ఏది ఉంటుందో ఆ వేదాధారంగా వచ్చిన రాగాలు ఉంటాయి కదా, కొన్ని ఉంటాయి ధీరశంకరాభరణం లాంటి రాగాలు. ఇప్పుడు మనకి శ్రీనివాస గద్యంలో వరుస పెట్టి రాగాల పేర్లు వస్తాయి లాస్ట్లో.
వకుళాభరణం, తోడి, నాగగాంధారి అట్లా వరుస పెట్టి కొన్ని రాగాల పేర్లు వస్తుంటాయి. శంకరాభరణం ఇట్లా వరుస పెట్టి వస్తుంటాయి. ఈ రాగాలు కొన్ని ఆ సామవేదం నుంచి తీసుకున్న రాగాలు ఇవి. అంటే శాస్త్రీయంగా వచ్చిన సంగీతాన్ని మార్గ సంగీతం అంటారు. దేశీ సంగీతం అంటే ఏంటంటే ఆయా ప్రదేశాల్లో ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రకమైన సంగీతం ఉంటుంది. అంటే మనకి అలాంటి ఇండియన్ వెస్ట్రన్ అని కాదు, ఇప్పుడు సౌత్ కర్ణాటక సంగీతము, హిందుస్థానీ సంగీతం రెండింటిలో కూడా తేడాలు ఉంటాయి. వాటిని ఆ తేడాలు ఏంటి, ఎందుకు వస్తాయి అంటే ఆ ప్రాంతంలో ఉండే ఆ ప్రజల యొక్క మనోభావాలను బట్టి, వాళ్ళ అలవాట్లను బట్టి కూడా అవి ఆ తేడాలు వస్తుంటాయి. లేదు కొన్ని మామూలు పల్లెటూర్లలో జానపద సంగీతాలు, జానపద పాటలు పాడుకుంటుంటారు. అటువంటి వాటిల్లో కూడా వచ్చే రాగాల్ని కూడా దేశీ సంగీతం అంటారు. వాటిని దేశీ సంగీతం అని లోకల్గా అక్కడి ప్రజలు, అక్కడ దేశస్తులు పాడుకునే సంగీతాన్ని దేశీ సంగీతం అంటారు. ఈ అసలు నాదం అనేది ఎట్లా వస్తుంది అంటే ఆత్మ, మనసు, అగ్ని, వాయువు అని ఈ నాలుగింటి వలన నాదము పుడుతుంది. మనం ఇంతకుముందు అది కూడా చెప్పుకున్నాం. ఆత్మ నుంచి మనస్సు, ముందు ఆత్మ మనని మనని యాక్టివేట్ చేయాలి, మనస్సుని. నేను సంగీతం పాడదాము లేదా విందాము అనే ఒక ఇది మనకి ఆత్మ కలిగిస్తుంది. అక్కడి నుంచి మనసులో కోరిక వస్తుంది, మనం పాడదామనో మనం విందామనో. అక్కడి నుంచి పాడాలి అనుకుంటే అది లోపల ఉండే మన అగ్ని, లోపల జఠరాగ్ని ఉంటుంది కదా, లోపల మణిపూరి చక్రంలో ఉండే అగ్ని చక్రం, అగ్ని, ఆ అగ్ని ఆహత చక్రంలో ఉండే అగ్ని, ఆ అగ్ని వాయువు అన్నీ కలిసి నాదంగా మనం పాడితే నోట్లోంచి అలా నాదంగా బయటకు వస్తుంది. దాన్ని నాదం అంటారు. ఈ నాదాల్లో ఆహతము అనాహతము అని రెండు రకాలు ఉంటాయని కూడా చెప్పుకున్నాం. ఈ ఆహతనాదంలో, ఆహతనాదం అంటే ఏంటి అంటే శృత్యాది ముఖముగా జనరంజకము చేయునది. అంటే ఆహతనాదము అంటే శృతిలో, ఒక శృతిలో మనము నోటితో పాడుతూ అందంగా అందరూ వినరే బాగుంది అనేలాగా చేసేది ఆహతనాదము. అనాహతనాదం అనగా ఏమిటి అంటే తన చిత్తమున ఒక్కరికే తెలియదు. అంటే మనకి చెప్పాము ఇంతకుముందు, అది కూడా అనుకున్నాం, ఋషులు మునులు వాళ్ళందరూ కూడా వాళ్ళ లోపల ఆ అనాహతనాదాన్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటారు. అంటే ఒక అని ఒక ఓం అనే ఒక సౌండ్ మనలో ఉంటుంది. దాన్ని వాళ్ళు ధ్యానంలో లేకపోతే తపస్సులో దాన్ని వాళ్ళు వింటూ ఉంటారు ఋషులు మునులు. అది మనలాంటి వాళ్ళకి, మామూలు మనుషులకి అది అంత ఈజీగా తెలియదు. అది అనాహతనాదం అన్నమాట. నెక్స్ట్ శృతి అంటే ఏంటి అంటే స్వరారంభకావయవ ధ్వని విశేషము శృతి అనబడును. అంటే స్వరానికి స్వరం స్టార్ట్ చేసుకోవడానికి, స్వరాన్ని ఆరంభం చేసుకోవడానికి మనకు వాడుకునే దాన్ని, మనం వాడుకునే ఒక స్కేల్ని శృతి అనుకోవచ్చు. అంటే ఇప్పుడు ఎలా అయితే ఇది పక్కన మీకు వినిపిస్తున్న శృతి సా, అక్కడ ప్రారంభం, స్వర ప్రారంభం ఆ శృతిలో సా పా సా, అదొక స్కేల్, దాన్ని శృతి అంటారు అన్నమాట. ఈ విధంగా కొన్ని క్వశ్చన్, కొన్ని థియరీ క్వశ్చన్ ఇవి, ఇలాంటి చిన్న చిన్నవి చాలా ఉన్నాయి క్వశ్చన్లు, అప్పుడప్పుడు చూసుకుంటూ ఉందాం. తర్వాత సెక్షన్, తర్వాత క్లాస్లో థర్డ్ స్పీడ్ని కూడా సాధన చేసుకుందాం. అంతవరకు సెలవు. శ్రీ గురుభ్యో నమః.